నా పేరు Balakotaiah, son of Sarvaiah, S C Mala, నువ్వు రెడ్డి సామాజిక వర్గం. అసలు అంబేద్కర్కి నీకు అంబేద్కర్కి సంబంధం ఏంటి? ఏనాడన్నా బొమ్మకు దండం పెట్టావు నువ్వు?
అదేంటి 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 బాలకోటయ్య గారు?
కాదండి.
ఏనాడన్నా?
అంబేద్కర్ భారతదేశంలో ప్రతి పౌరుడికి హక్కు.
ఎస్,
అంబేద్కర్ అనే వ్యక్తి ప్రతి పౌరుడికి హక్కు. మాకు రాజ్యాంగం ప్రకారం ఆయన ఇచ్చిన హక్కులు.
ఏనాడైనా ఏనాడైనా శేఖర్ రెడ్డి అంబేద్కర్ శేఖర్ రెడ్డి ఇక్కడ నేను
ఎవరండి అంబేద్కర్ మాకెందుకు అడుగుతారు? ఏం బాలకోటయ్య?
ఒక్క దళితులకైనా రాజ్యాంగం వేరే
అడుగుతున్నా వర్మ గారు, వర్మ గారు,
ఏంటండి ఏం మాట్లాడు?
ఓకే ఓకే బాలకోటి
మీరు
రాజశేఖర్ రెడ్డి
గారు బాలకోటి గారు బాలకోటి గారు బాలకోటి గారు
జర్నలిస్ట్ గారిని అడగండి, ఆ డెలిబరేషన్స్ ఎలా ఇచ్చాడు అతను? తెలిసి మాట్లాడుతున్నావా తెలియకుండా మాట్లాడుతున్నావా బాలకోటయ్య?
వర్మ గారు, వర్మ గారు, చెప్తానండి.
తెలుగు ఉందా? అంబేద్కర్ అందరూ వాడు.
ఆ తప్పేలా
వర్మ వర్మ గారు
ఓకే.
ఛానల్ పోయి మైండ్ దొబ్బినట్టుంది నీకు.
ఏంటండి
వర్మ గారు, ఇది ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా మాట్లాడొచ్చు, తప్పు లేదు.
ఆ తప్పేలా ఛానల్లో చర్చలకి వెళ్ళి మైండ్ దొబ్బినట్టుంది, మైండ్ దొబ్బినట్టుంది. ఆ తప్పేలా ఛానల్కి వెళ్ళి.
అవును, ఏదైనా మాడచ్చండి.
అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అందరి
కాదండి, మీరు మీరు అంబేద్కర్ కాదండి,
వినండి
వాడు, అంబేద్కర్ గారు అందరి వాడు,
అంబేద్కర్ అందరి వాడండి. అది దానికి మళ్ళీ ఒక కులానికి ఒక మతానికి అంటగట్టకండి ఆయన్ని.
అంబేద్కర్ గారు అందరు అంబేద్కర్ ని అంబేద్కర్ సిద్ధాంతాలను గబ్బు పట్టించేది ఇలాంటి అవకాశవాదులే సార్.
నా వర్మ గారు, వర్మ గారు ఒక మాట చెప్తున్నా, అంబేద్కర్ అందరూ వాడే.
అంబేద్కర్ గారి సిద్ధాంతాల్ని గబ్బు పట్టించి అంబేద్కర్ గారిని ఒక వర్గానికే పరిమితం చేసేది ఇలాంటి అవకాశవాదులే సార్, ఇలాంటి అవకాశవాదులే,
ఎన్నిసార్లు దండ పెట్టి శేఖర్ రెడ్డిని అడుగుతున్నాను నేను అంబేద్కర్ గారికి, రాజశేఖర్ రెడ్డికి ఎన్నిసార్లు పెట్టావు, అంబేద్కర్ గారికి ఎన్నిసార్లు పెట్టావు అడుగుతున్నా నేను. నేను ఎన్నిసార్లు పెట్టానని అడుగుతున్నా.
ఇలాంటి అవకాశవాదులే.
ఆయన ఏమన్నంటే మేము అంబేద్కర్ని అడ్డం పెట్టుకోము, మేమే అంబేద్కర్ని కొలుస్తాం అనుకున్నప్పుడు డాక్టర్ సుధాకర్ గారికి నువ్వు బాధ్యత పడాలి కదా, డ్రైవర్ సుధాకర్ గారికి బాధ్యత పడాలి కదా.
ముందు ఆ మాట వెనక్కి తీసుకోమనండి సార్, ఈ సోదంతా మాకు అనవసరం.
ఇప్పుడు
అంబేద్కర్ అందరు వాడు అన్న మాట వెనక్కి తీసుకో.
అంబేద్కర్ పెట్టుకొని జీవనం కొనసాగి
అందరివాడు అన్నాడు ఆయన, అందరివాడు అన్నాడు.
అందరు వాడు అనలే, మీరు దబాయించకండి.
కానీ మీరు మీరు కూడా దానికి చేయాలి.
నీకు కాదు రెడ్డి కులం నీకెలాగా అవుతాడు
కానీ
అంబేద్కర్ సిద్ధాంతాల మీద ఏమాత్రం గౌరవం లేదు.
అంబేద్కర్ అని అడుగుతున్నాడు. ఏ ప్రాతిపదిక మాట్లాడుతున్నావు?
కేఎస్ఆర్ గారు, కేఎస్ఆర్ గారు
మీరు తప్పు మాడారండి.
నేను కేఎస్ఆర్ గారు
నేను కేసీఆర్ కాదు, కేఎస్ ప్రసాద్.
జగన్మోహన్ రెడ్డి అందరికీ కావచ్చు, కానీ మీరు మాత్రం కాదు.
మీరు మళ్ళీ చెప్తున్నా, అంబేద్కర్ గారి విషయంలో మీరు ఇచ్చిన డెలిబరేషన్ వెనక్కి తీసుకోండి,
మీరు అంబేద్కర్ బొమ్మ అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు.
అంబేద్కర్ గారి విషయంలో తప్పు మాట్లాడారు,
లేదంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఆ విధమైన మాట్లాడడం
వర్మ గారు,
దాన్ని వెనక్కి
తప్పు.
వర్మ గారు,
తీసుకోవాలి. ఆ పదం ఖచ్చితంగా ఆ పదం ఖచ్చితంగా వెనక్కి
అంబేద్కర్ గారి గురించి మీరు ఆ మాట మాట్లాడడం తప్పు.
వర్మ గారు,
తీసుకోవాలి.
మీరు ఆ మాట అనడం తప్పు.
ఆ పదాన్ని ఖచ్చితంగా వెనక్కి
ఆ మాట వెనక్కి తీసుకోండి ఫస్ట్.
కేఎస్ఆర్ మాట్లాయా, కేఎస్ఆర్
తీసుకోవాల్సిందే, నో డౌట్ ఎట్ ఆల్. ఆ పదం వెనక్కి తీసుకోకుండా
మీరు ఆ మాట వెనక్కి తీసుకోండి బాలకోటయ్య గారు.
అంబేద్కర్ అంబేద్కర్ మాట్లాడుతున్నావు నువ్వు.
చర్చ కొనసాగదు సార్. సార్ వర్మ గారు ఆ పదం వెనక్కి తీసుకోకుండా
అంబేద్కర్ గారి విషయంలో మీరు ఆ మాట మాట్లాడింది తప్పు ముమ్మాటికి. ఆ మాట వెనక్కి తీసుకోండి.
ఓకే
ఏమంటే వర్మ గారు ఒక మాట,
ఆ పదం వెనక్కి తీసుకోకుండా చర్చ కొనసాగదు, చర్చ కొనసాగదు.
మీరు ఆ మాట వెనక్కి తీసుకోండి బాలకోటయ్య గారు.
వర్మ గారు ఒక మాట వినండి, వర్మ
అంబేద్కర్
మీరు ఆ మాట వెనక్కి
గారు ఒక మాట
దళితుడా,
తీసుకోవాల్సిందే.
ఓకే ఓకే బాలకోటి గారు ఒక్క
మీరు అన్న మాట తప్పది,
వర్మ గారు,
నిమిషం.
నేను ఒప్పుకోనండి.
బాలకోటి గారు బా అరే నేనే చెప్తాను ఉండండి, మీరు
బాలకోటయ్య గారు ఆ మాట వెనక్కి తీసుకుంటే డిబేట్ చెప్పండి.
ఒక మాట వినండి.
ముగ్గురు మాట్లాడుతుంటే ఎవరికి అర్థమవుతుంది? ఒక్క నిమిషం ఉండండి,
కేఎస్ఆర్ కేఎస్ కే కేఎస్ ఏమన్నాడంటే సింగయ్య చనిపోయిందని పశ్చాత్తాపం తెలియపరచకపోగా కాలు మీద కాలు వేసుకుని ఉంటుంట, కాలు మీద కాలు వేసుకుని ఉంటా. ఈయనకి దళితులు అంటే ప్రేమ, ఈయనకి అంబేద్కర్ అంటే ప్రేమ. దీన్ని నేను అంబేద్కర్ అంటారు. ఏమో కేఎస్ఆర్ గారు
నాకు అర్థం కాలేదు
మీరు మాట దబాయించకండి.
అంబేద్కర్ బాల్కోడుతుంది
ఏంటి.
ఏదైనా నేను సిద్ధంగా ఉండండి.
అంబేద్కర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుపడతారు అంబేద్కరిస్టులు, నిజమైన అంబేద్కరిస్టులు సిగ్గుపడతారు స్వామి.
మాట మారింది కట్టుబడి ఉంటా. ఈ ప్యానల్ అందరూ ఉన్నారు ఇక్కడ. మీరు నోటికొచ్చిన మాటలు మాడి దబాయించి బొక్కాయించి వెళ్ళిపోతారంటే కుదరదు.
మేము నిజమైన అంబేద్కరే, మేము సిగ్గుపడతా ఉన్నాను ఈ మాటలకి.
వర్మ గారు మీ మీ డిబేట్ అనలేదా?
నేనైతే చర్చలో ఒప్పుకోను, ముందే చెప్తున్నా.
ఓకే
ఆయన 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 ఛానల్లో
నేను సింగయ్య
సార్, ఆ పదం వెనక్కి
మాట్లాడలేదా?
మరణానికి ముందు
తీసుకోవాల్సిందే, ఆ పదం ఖచ్చితంగా వెనక్కి
మీ ఛానల్లో ఏం మాట్లాడుతుంది?
మరణానికి ముందు సింగయ్యకి
ఛానల్లో
తీసుకోవాల్సిందే వర్మ గారు. ఆ పదం వెనక్కి తీసుకోకుండా చర్చ కొనసాగదు, చర్చ కొనసాగదు.
మరణించే అంత పరిస్థితి లేదని చెప్పా. నేను ఆ మాట కట్టుబడి ఉన్నా. శేఖర్ ఒక నిమిషం ఆగు, శేఖర్ ఒక నిమిషం ఆగు, శేఖర్ ఒక నిమిషం ఆగు.
మాకు అంబేద్కర్ గారు అంటే విపరీతమైన గౌరవం ఉంది. అంబేద్కర్ గారు కుల మతాలకు అతీతమైన వ్యక్తి.
అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక అర్హత వైసీపీకి లేదు, మీకు లేదు.
ఎవరు చెప్పారు?
రైట్ రైట్ ఓకే ఓకే అండి, కాంట్రవర్సీలు వద్దులేండి.
ఎవరు చెప్పారు? మీరెవరండి?
అంబేద్కర్ గారిని
మీరెవరు అలా చెప్పడానికి?
నేను ఒకరు చెప్పేదేంటి?
పట్టుకోవాల్సి మీరు ఒక్కడికే పట్టుకోవాల్సిందే.
అంబేద్కర్ గారి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదంటే
నా పేరే
మేస్తా మనకేమన్నా
నా ఎస్సీలు నా బీసీలు అన్నది ఆయనే.
అంబేద్కర్,
అంటున్నారు మీరు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెట్టింది ఆయనే.
నా పేరే అంబేద్కర్. దళితులు ఎదుర్కొన్న
అంబేద్కర్ విగ్రహం కట్టింది ఆయనే. ఏ ప్రాతిపదికకు మారుతావయ్యా బాలకోటయ్య?
విగ్రహం కట్టింది ఆయన మళ్ళీ మాట్లాడుతా ఉన్నారు
ఏ ప్రాతిపదికకు మారుతావు? నిలువెత్తు విగ్రహం పెట్టాడు అక్కడ, నీ కళ్ళు చెమర్చేలా పెట్టాడు.
ఉద్యమాలు చేసిన ఏం మీకు మీకు దళిత బాధలు తెలిస్తే సింగయ్య మరణానికి పశ్చాత్తాపం ప్రకటించదు, దాన్ని ఖండించు.
ఖచ్చితంగా ప్రకటిస్తా.
సార్.
సింగయ్య మరణం,
మేము డబ్బులు ఇస్తామంటావా?
ఇలాంటి
పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చామంటావా?
సింగయ్య మరణానికి నేను అతని ఆత్మశాంతి కలగాలని చెప్తున్నా.
ఎమ్మడో తలకాయ పెట్టండి కారు కింద ఎన్ని ఇవ్వండి, ఇరవై లక్షలు ఇస్తాం, మేము ఇస్తాం ఇరవై లక్షలు.
నువ్వు సౌండ్ తగ్గించా. నేను మళ్ళీ చెప్తున్నా, సింగయ్య మరణానికి అతని ఆత్మశాంతి కలగాలి, అతని అకాల మరణానికి శాంతి కలగాలి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మరణానికి డబ్బులతో కొలుస్తావా?
కానీ మీరు మాట్లాడిన పద్ధతికి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, అంబేద్కర్ గారి విషయంలో మీరు మాట్లాడిన మాట తప్పు.
ఇదే నేను మాట్లాడేది. మీ గారిని మాట్లాడే పది లక్షలు ఇచ్చామని ఏం మాట్లాడుతున్నారు మీరు?
వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకోవాల్సిందే, లేకపోతే నేను ఖచ్చితంగా ఒప్పుకోను.
అంటే మీకు మీకు మాట్లాడేవాడు ఏది, మీకు సమాధానం చెప్పేవాడు లేదని పెట్టైపోతారా? ఎవరు పెడుతున్నారు?
అంబేద్కర్ గారి గురించి మీరు మాట్లాడిన మాట అందరి వాడు కాదన్న మాట మీరు మాడారు, తప్పది.
రాష్ట్రం ఎవరు భయపెడుతున్నారు? చేస్తున్నారు రాష్ట్రాన్ని ఎవరు భయపెడుతున్నారు? జగన్ రెడ్డి గారు భయపెడుతున్నారు కదా, ఎవరు భయపెడుతున్నారండి?
ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే బాలకోటయ్య. నేను కాంప్రమైజ్ కాని విషయంలో
సార్.
పోలీసు
ఖచ్చితంగా
నాకు ఆయన
ఎవరు భయపెడుతున్నారు?
ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే,
భగవంతుడితో సమానం. నీకు
గుడ్డను ఎవరు
లేకపోతే చర్చ
మళ్ళీ చెప్తున్నా,
చేస్తున్నారు?
కొనసాగదు.
రాష్ట్రంలో పోరాడేది ఇది బాధ్యత.
నాకు అంబేద్కర్ గారు భగవంతుడితో సమానం.
చర్చ కొనసాగదు, ఆ పదాన్ని వెనక్కి
ఆయన్ని నువ్వు ఆ మాట అంటే నేను ఖచ్చితంగా ఒప్పుకోను.
కమ్యూనిస్ట్ పార్టీ చేయాల్సిన పని.
తీసుకోవాల్సిందే.
నేను ఖచ్చితంగా ఒప్పుకోంది నువ్వు ఆ మాట, ఎందుకంటే నాకు భగవంతుడితో సమానం అంబేద్కర్ గారు.
దాన్ని మీరు కూడా ఖండించాల్సిందే వర్మ గారు, దాన్ని మీరు తీవ్రంగా ఖండించాల్సిందే.
ఎంత ధైర్యం ఉంటే నువ్వు భారతీయులు ఎవరికి సంబంధం లేదని మాట్లాడతావా?
అంబేద్కర్ గారు ఒక్క అంబేద్కర్ గారిని కేవలం ఒక్క వర్గానికి పరిమితం చేయడం పద్ధతి కాదు
కులాలు సంపాదించి మాట్లాడతావా? హక్కు లేదని. అంబేద్కర్ గారి గురించి మాట్లాడే హక్కు మాకు లేదంటే ఒక దేవుణ్ణి అవమానం చేసినట్టే. మీరు చేసిన అవమానానికి మేము ఎందుకు బాధ్యత వహించాలా?
కేఎస్ఆర్ గారు మీకు అసలు లేదు. అంబేద్కర్ నామధేయం మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు.
ఏమండే, ఖచ్చితంగా లేదని మాట్లాడే హక్కు నీకు లేదు. నేను అంబేద్కర్ గారిని మనసా వాచ కర్మ గౌరవిస్తా, నన్ను గౌరవించొద్దని చెప్పడానికి నువ్వెవడివి?
జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించండి. ఆ మరణానికి కారణం కాదు. కేవలం నిబంధనలు పాటించకుండా జన సమర్థంతో జగన్మోహన్ రెడ్డి గారి వెళ్ళడం కారణంగా
నో, మీరు మాట్లాడింది ముమ్మూర్తిలో తప్పు తప్పు
బాల
ముగ్గురు చనిపోయారు.
తప్పు.
బాలకోటి గారు,
బాలకోటయ్య గారు, మీకు మళ్ళీ చెప్తున్నాను, అంబేద్కర్ గారు
ముగ్గురు చనిపోతే ఒక్కరు కాదు.
ఓకే బాలకోటి
భారతీయులందరికీ
చట్టం తన పని తను చేస్తుంది,
గారు ఒక్క నిమిషం అండి,
సమానమైన బాధ్యతలు అప్పచెప్పాడు.
చట్టం తన పని
ఒక్క నిమిషం, బా
హక్కులకు సంబంధించిన వ్యక్తి
చేస్తుంది. చట్టం
ఒక్క
అతను,
ఏమైనా తప్పు చేస్తే ప్రశ్నించండి, కానీ
నిమిషం బాలకోటి గారు, బాలకోటి గారు
సర్వ హక్కులతో
సింగయ్య మరణాన్ని
నేను
నివసించాలని
కాంట్రవర్సీ పెడతామాకండి.
మాట్లాడుతాను చూడండి, ఒక్క నిమిషం.
గౌరవించిన వ్యక్తి.
బాలకోటి గారు, బాలకోటి గారు, బాలకోటి గారు కాంట్రవర్సీ వద్దు.
మీరు అలా ముద్దిస్తే ఒప్పుకోను నేను.
ఆయన అందరి వాడు,
చెప్పండి.
సార్. దాన్ని ఖండించాలి, దాన్ని ఆ వర్డ్ వెనక్కి తీసుకోమని చెప్పండి.
దానికి ఒక కులానికి ఒక మతానికి అంటగట్టే అంశం కాదు ఇది. మీరు వేరే అంశాల మీద మాట్లాడండి కానీ అంబేద్కర్ గారిని కాంట్రవర్సీకి లాక్కండి, ఇందులోకి అసలు లాక్కండి.
ఏ వర్మ గారు, నేను అంబేద్కర్
తప్పు మాడారు మీరు,
అరే ఒక నిమిషం, ఆయన ఏం చెప్తాడు వినండి,
ఏంటంటే అంబేద్కర్ గారి
గంటలేవే.
నేను చెప్తా.
గురించి వైసీపీ పార్టీకి మాట్లాడే లేదంటున్నా,
నో నో నో, ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాలి సార్.
అదేంటది?
ఆ పదాన్ని వెనక్కి
శేఖర్ గారికి లేదంటున్నా,
ఇప్పుడు ఇందాక
తీసుకోవాల్సిందే,
కేసీఆర్ గారికి
శేఖర్ రెడ్డి కులాన్ని
ఆ పదాన్ని
లేదంటున్నా.
రెడ్డి కులం కాదన్నాడు, ఇప్పుడేమో పార్టీకి ఆపాదిస్తున్నాడు.
తీసుకోవాల్సిందే. అంబేద్కర్ గారు అందరి వాడు కాదు అనే మాట తప్పది.
ఎందుకు ఈ టంగు డిస్టింగ్? వాస్తవం ఒప్పుకో, అంబేద్కర్ అందరు వాడు, పొరపాటునే మాడని ఒప్పుకుని వెనక్కి విత్డ్రా చేసుకో, డిబేట్
ఎస్,
నీ వాడు కాదు
కంటిన్యూ అవుద్ది
అంబేద్కర్ గారు అందరి వాడు అని ఒప్పుకోవాలి.
కేసీఆర్ గారు, నీ వాడు కాదు, మా అందరి వాడు,
ఖచ్చితంగా. బాలకోటయ్య మిత్రమా, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ మీద గౌరవంతో, మీరు మాట్లాడింది ముమ్మూర్తిలో తప్పు.
మా అందరి వాడు. వర్మ గారు, వర్మ గారు, మీరు మీరు కనుక కేసీఆర్ గారికి
మీరు ఆ మాట విరమించుకోండి, మాట విరమించుకోండి.
ఓకే ఓకే
అంబేద్కర్ భారతీయులందరికీ సమానమైన దృష్టితో
వద్దు,
ఓకే
చూడవలసిందే.
మీరు అంశాలు మాట్లాడరు.
కాదండి బాలకోటి గారు,
ఆయనకి వివాదం రావాలి. ఆయన ఆయన వీడియోలను నేను చూస్తున్నా ఐదేళ్ళుగా ఆయన నాకు తెలిసిన వ్యక్తి, నాకేం తెలియని వ్యక్తి కాదు ఆయన. మేము మతాన్ని వ్యక్తి, మాకేం
నాకు మీరు బాగా తెలిసిన వ్యక్తే,
సరే సరే
ద్వేషభావాలు లేదు.
కానీ అంబేద్కర్ గారి విషయంలో మీరు
ఓకేనండి. ఏంటి
ఆయన అంటే నాకేం పగ
రెండోసారి ఇది,
మీకు ఆయన తెలుసు,
లేదు.
నేనైతే ఒప్పుకోను.
ఆయన తెలుసు, అంబేద్కర్ అందరు వాడు, ఇంక వదిలేయండి ఇంక టాపిక్ని.
కాబట్టి మాట్లాడుతున్నాం కాబట్టి శైల కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నా బాధ నేను చెప్తున్నా.
వదిలేయడం కాదు సార్, ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాలి varma గారు.
రైట్, ఓకే నాగేంద్ర గారు,
అవునన్నా, పదం వెనక్కి తీసుకోమని ఫస్ట్
ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాలి,
నాగేంద్ర గారు,
అంబేద్కర్ గారి విషయం పదం వెనక్కి తీసుకో
ఆ పదాన్ని వెనక్కి
నాగేంద్ర గారు,
అన్న.
తీసుకోవాలండి. ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే సార్, నో డౌట్
నాగేంద్ర అన్న, ఆ పదం వెనక్కి తీసుకోమని చెప్పన్నా ప్లీజ్, నీకు
right right
at all.
request చేస్తున్నా.
ఆ పదం వెనక్కి తీసుకోవాలి.
okay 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 Nagendra గారు.
నాగేంద్ర అన్న, నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నా పదం వెనక్కి తీసుకోమని చెప్పు బాలకోటయ్యకి, తప్పది.